ఏంటే ఈ జంబులింగం నీకు తాగి పారేసిన బ్రాంతి సీసాలా కనపడుతున్నాడా? ఫోన్ లో ఆర్డర్స్ పాస్ చేస్తున్నావు. ఏమే, ఆఫ్టర్ ఆల్ 1 మంత్ పనిచేసినందుకే నీకింత లెదర బలిస్తే ఇన్నాళ్ళు నిన్ను పోషించి నాకెంత లెదర బలవాలే?
చాలా ఊరుకోవయ్యా, నువ్వేం నాకు తేరగా తిండి పెట్టడం లేదు. ఇన్నాళ్ళు మీకోసం పగలు రాత్రి తేడా లేకుండా నేను పశువులా కష్టపడ్డాను.
పశువులా కష్టపడ్డాను. ఏంటి, నువ్వేమైనా ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ లా తీర్చిదిద్దానని ఫీల్ అవుతున్నావా?
అది అట్లాంటి పనికొచ్చే పని చేసున్నా చంద్రబాబు నాయుడు గారు పిలిచి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చుండేవారు. నీలాంటి పనికి మాలిన వాడి కోసం నా రెక్కలు ముక్కలు చేసుకుని నీకు వండి పెట్టాను, నీ కాళ్ళు పట్టాను, నువ్వు మందు తాగితే దాంట్లో జోడాలు పోసాను.
అమ్మని
అంత ఎందుకయ్యా, నువ్వు సిగరెట్ పొగ నా ముఖం మీద వదిలితే అది కూడా నేను సెంటులో పీల్చాను.
చెప్పు, చెప్పవే, నేను వింటాను కదా. ఓ చెప్పే, ఆగిపోయి ఉంటే కొట్టానంటే మొహం ఇత్తడిత్తడైపోద్ది.
కొడుకు.